హంసలదీవి కృష్ణానది సాగరుణ్ణి చేరే ఈ అత్యంత సుందర ప్రదేశంలో దేవతలచే నిర్మించబడిన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామివారి దేవాలయం ఉంది. అంతేకాదు, మహర్షుల, దేవతలకు సంబంధించిన అనేక సంఘటనలు జరిగిన ప్రదేశమిది. పెద్దలను పిన్నలను ఒకేలాగా ఆకర్షించే ప్రదేశమిది. దేవతలచే కట్టబడిన ఆలయ దర్శనానికి పెద్దవాళ్లు ఎంత సంబరపడతారో, సముద్రంలో ఆడుకోవడానికి సముద్రం ఒడ్డున కెరటాలతో పోటీపడుతూ కారులో తిరగడానికి పిన్నలు అంతే సరదాపడతారు. హంసలదీవి కృష్ణా జిల్లాలో విజయవాడకు 110 కిలోమీటర్లు, అవనిగడ్డకు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుంచి పామర్రు, కూచిపూడి, చల్లపల్లి, మోపిదేవి, అవనిగడ్డ, కోడూరు మీదుగా ఈ ప్రదేశం చేరుకోవచ్చు. అలాగే మచిలీపట్నం నుంచి కూడా. అయితే ఈ ప్రాంతానికి బస్సు సౌకర్యం కొంచెం తక్కువ. అవనిగడ్డ నుంచి హంసలదీవి దాకా బస్సులున్నాయి, కానీ ఫ్రీక్వెన్సీ తక్కువ. మనకు కావలసిన ఆహారం, మంచినీరు వగైరాలన్నీ మనమే తీసుకుని వెళ్ళాలి. వెలుతురు ఉన్న సమయంలో వెళ్తే ప్రకృతి అందాలను ఆస్వాదించవచ్చు. సరే, ఇప్పుడు ఇక్కడ జరిగిన పౌరాణిక విశేషాలు తెలుసుకుందాం. ముందుగా కృష్ణానదీ విశేషాలు తెలుసుకుందాం. పూర్వం పాపాత్ములందరూ వెళ్లి గంగానదిలో స్నానం చేసి తమ తమ పాపాలను పోగొట్టుకునేవాళ్లు. గంగానది పాపం వీళ్లందరి పాపాలతో అపవిత్రమైంది. ఆ పాపాల నుంచి విముక్తికై ఆవిడ మహావిష్ణువుని ప్రార్థించింది. అప్పుడాయన, పాపాత్ముల పాపాల మూలంగా నువ్వు నల్లగా మారిపోయావు. అందుకని నువ్వు నల్లని కాకి రూపంలో వివిధ తీర్థాలలో స్నానం చేస్తూ ఉండు. ఏ తీర్థంలో స్నానం చేసినప్పుడు నీ మాలిన్యం వదిలి హంసలా స్వచ్ఛంగా మారతావో అది దివ్య పుణ్యక్షేత్రం అని చెప్పాడు. గంగా కాకి రూపంలో వివిధ తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణవేణి సాగర సంగమ ప్రదేశంలో కూడా చేసింది. వెంటనే ఆవిడికి కాకి రూపం నశించి హంసరూపం వచ్చింది. అందుకనే ఈ ప్రాంతాన్ని హంసలదీవి అన్నారని ఒక కథ. పూర్వం దేవతలు సముద్ర తీరంలో ఒక వైష్ణవాలయం నిర్మించి అక్కడ వారు పూజాదికాలు నిర్వర్తించాలని అనుకున్నారు. మరి దేవతలు వచ్చి పూజలు చేయాలంటే వారికి ఏ ఆటంకం లేని ప్రదేశం కావాలి కదా. పూర్వం ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులతో నిర్మానుష్యంగా ఉండేది. అందుకని దేవతలు ఇక్కడ వేణుగోపాలస్వామి ఆలయం కట్టి పూజలు చేయసాగారు. అక్కడ చాలామంది మహర్షులు, పరమహంసలు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అందుకని కూడా హంసలదీవి అనే పేరు. వాళ్లు అక్కడ ఒక యజ్ఞం చేయాలని శౌనకాది మహర్షులను ఆహ్వానించారు. వారందరూ వచ్చారు. ఆ యజ్ఞాన్ని చూడడానికి ప్రజలు ఎక్కడెక్కడి నుండో రాసాగారు. గోదావరి తీరాన నివసించే కవసుడు అనే మహర్షికి కూడా ఆ యజ్ఞం చూడాలనిపించింది. ఆయన బ్రాహ్మణ మహర్షికి, శూద్రజాతి స్త్రీకి జన్మించినవాడు, గొప్ప తపస్సంపన్నుడు.
అనేకమంది శిష్యులకు మోక్షమార్గాన్ని బోధించేవాడు. కొందరు శిష్యులను వెంటబెట్టుకుని యజ్ఞం చూడడానికి వెళ్లాడు. ఈయన వెళ్లిన సమయంలో యజ్ఞం జరిగే చోట పెద్దలెవ్వరూ లేరు. శిష్యులు కొందరు కార్యక్రమ నిర్వహణలో నిమగ్నమై ఉన్నారు. వాళ్లు కవసమహర్షిని చూడగానే వేద మంత్రోచ్చారణ ఆపి కులభ్రష్టుడైన ఆయన రాకతో యజ్ఞవాటిక అపవిత్రమైందని అనేక విధాల దూషించి అగౌరవపరిచారు. కవసుని శిష్యులు కోపంతో వారించబోగా కవసుడు వాళ్లని అడ్డుకుని అక్కడి మునులకు క్షమాపణ చెప్పి దేవతలు నిర్మించిన వేణుగోపాలస్వామి ఆలయం ముందు నిలిచి విచారిస్తూ కృష్ణస్తోత్రాలు చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు జరిగిన విచిత్రమిది. నిర్మలంగా ప్రవహిస్తున్న కృష్ణానది ఒక్కసారిగా ఉప్పొంగింది. ఇప్పటి పులిగడ్డ గ్రామానికి కొంచెం అవతల రెండు చీలికలై ఒక చీలిక ఉధృతంగా బయల్దేరి కళ్ళేపల్లి మీదుగా హంసలదీవి వచ్చి వేణుగోపాలస్వామి పాదాలను తాకి కవసమహర్షి చుట్టూ తిరిగి యజ్ఞవాటికని ముంచెత్తింది. యజ్ఞకుండాలు నీటితో నిండిపోయాయి. ఋత్విక్కులు నీటిలో కొట్టుకుపోయారు. భయంకరమైన ఈ అకాల ప్రళయానికి కారణం శౌనకాది మహర్షులు దివ్యదృష్టితో చూసి కవస మహర్షికి జరిగిన అవమానం వల్ల ఇది జరిగిందని గ్రహించి కవసుని దగ్గరకు పరుగున వెళ్లి క్షమించమని వేడుకున్నారు. ఆయన క్షమించడానికి నేనెవరిని, నా అవమానం చెప్పుకుని కృష్ణుడి దగ్గర బాధపడ్డాను. దానికి ఆ దేవదేవుని పేరుతోనే ఉన్న ఈ నదీమ తల్లి వచ్చి నన్ను ఊరడించింది. మీరు ఆ కృష్ణుణ్ణి, నదీమ తల్లిని ప్రార్థించండి అన్నాడు. తర్వాత వీరి ప్రార్థనలు విన్న కృష్ణమ్మ శాంతించింది. కవసమహర్షి కోరికమీద అక్కడ సాగరంలో కలిసింది. అప్పుడు కవసమహర్షి, ఈ స్థలం చాలా పవిత్రమైంది. ఎలాంటి పాపాలు చేసిన వాళ్లైనా ఈ సాగర సంగమంలో స్నానం చేసి ఇక్కడ వేణుగోపాలస్వామిని దర్శిస్తే పునీతులవుతారు అని చెప్తుండగానే ఒక కాకి ఆ సంగమంలో స్నానం చేసి హంసలా మారి వేణుగోపాలునికి ప్రదక్షిణలు చేసింది. ఇది చూసిన వారంతా ఇక్కడ స్నానం చేసి వేణుగోపాలుని దర్శించి కవస మహర్షికి ప్రణమిల్లారు. కృష్ణమ్మ సంగతి తెలుసుకున్నాం, సంగమంలో స్నానం చేశాం. ఇక ఆలస్యమెందుకు, వేణుగోపాలుని దర్శించి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. పూర్వం దేవతలు సముద్రతీరంలో ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పుకున్నాం కదా. వాళ్లు ఒక్క రాత్రిలోనే ఆలయాన్ని నిర్మించారట. కోడికూసే సమయానికి రాజగోపురం సగమే పూర్తయింది. అయినా తెల్లవారిందని వారు గోపురాన్ని అసంపూర్తిగా వదిలేసి వెళ్లిపోయారట. తర్వాత చౌళ మౌర్యరాజుల కాలంలో ఆలయ పునరుద్ధరణ జరిగినా అసంపూర్తిగా ఉన్న గాలిగోపురాన్ని అలాగే వదిలేశారు. ఇటీవల విజయవాడ శ్రీ దుర్గామల్లేశ్వరస్వామి దేవస్థానం వారు ఈ ఆలయాన్ని దత్తత తీసుకుని నూతన గాలిగోపురాన్ని నిర్మించారు. పురాతన గాలిగోపుర శిథిలాలు కొన్ని ఇప్పటికీ ఆలయ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తాయి. స్వామి ఆవిర్భావం గురించి కథ.
పురాతన కాలంలో ఈ ప్రాంతంలో ఆవులు ఎక్కువగా ఉండేవి. అందులో కొన్ని ఆవులు ఇంటి దగ్గర పాలు సరిగ్గా ఇవ్వకపోవడంతో వాటిని జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉండేవారు. అవి వెళ్లి ఒక పుట్ట దగ్గర పాలు వర్షించడం చూసి గోపాలురు కోపంతో అక్కడ ఉన్న చెత్తా చెదారం పోగుచేసి ఆ పుట్టమీద వేసి తగులపెట్టారు. పుట్టంతా కాలిపోయి అందులో స్వామి శరీరం తునాతునకలైంది. స్వామిని చూసిన గోవుల కాపరి వెంటనే ఆ మంటని ఆర్పివేశాడు. అందరూ వచ్చి పుట్ట తవ్వి చూడగా ముఖం తప్ప మిగతా శరీరమంతా చిన్నాభిన్నమైన స్వామిని దర్శించారు. అది చూసి వారంతా సతమతమవుతున్న సమయంలో స్వామి ఒకరి కలలో కనిపించి పశ్చిమ గోదావరి జిల్లాలో కాకరపర్తి అనే గ్రామంలో భూస్వామి ఇంటి ఈశాన్యమూలగల కాకర చెట్టు కింద ఉన్న నన్ను తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించమని ఆనతినిచ్చారు. ఆ విగ్రహమే ఇది. నల్ల శాసనపురాతిలో చెక్కిన విగ్రహంలాగా కాక నీలమేఘఛాయతో విలసిల్లుతోంది. దేవాలయంపై పెద్ద రాతిదూలాలు అమర్చబడి ఉన్నాయి. ఈ ప్రాంతంలో కొండగుట్టలు కాని పర్వతాలు గాని లేవు. ఆ రాతిదూలాలను ఇప్పుడు తీసుకురావాలన్నా చాలా వ్యయప్రయాసలతో కూడుకున్న పని. మరి ఎటువంటి సౌకర్యాలు లేని ఆ కాలంలో వాటిని ఎక్కడ నుంచి తెచ్చారో తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఆలయ కుడ్యాలపై గరుత్మంతుడు, లక్ష్మీనారాయణుడు, నరసింహుడు, ఆంజనేయస్వామి మొదలగు విగ్రహాలుంటాయి. ఇక్కడ ఉత్సవాలు ప్రతి సంవత్సరం మాఘశుద్ధ నవమి నుండి మాఘ బహుళ పౌర్ణమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇవి హంసలదీవి విశేషాలు.